హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చి ఈవినింగ్ టైం అండి. లాస్ట్ వీక్ 2 డేస్ హాలిడేస్ వచ్చాయని చుట్టాలింటికైతే వెళ్ళాము. అక్కడ ఆల్రెడీ నేను నాన్ వెజ్ లంచ్ అని షార్ట్ అప్లోడ్ చేశాను కదా, పీతలు తర్వాత కొరమీను చికెన్ అని, అది అక్కడేనండి ఆ రోజు లంచ్కి. ఆ రోజు ఈవినింగ్ అనమాట, స్నాక్స్ కోసం అనమాట ఈ టమాటో చట్నీ ప్రిపేర్ చేస్తున్నారు. తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయలు, టమాటాలు, చింతపండు, జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకుని ఆయిల్లో మగ్గించుకొని మనం మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్నప్పుడు 2 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుంటే సరిపోతుంది. ఇదేనండి స్నాక్స్. గుంట పొంగనాలు అంటారు కదా, గుంట పునుకులు. కొంచెం దోసపిండి, కొంచెం ఇడ్లీ పిండి వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కొంచెం సాల్ట్ సరిపడగా వేసుకుని కలిపేసుకుని మనం వేసుకోవడమే. కొంతమంది కొత్తిమీర వేస్తారు, కొంతమంది కరివేపాకు, అది మీ ఇష్టం అండి, మీరు వేసుకోవచ్చు, వేసుకోకపోయినా కూడా సేమ్ టేస్ట్ అనమాట. కొంతమంది పసుపు కూడా వేస్తారు, అక్కైతే వద్దు అన్నారని ఇంకా దాన్ని అయితే స్కిప్ చేసాము. మీరు వేసుకున్నా పర్వాలేదు, ఇందులోనే యాడ్ చేసేసుకోవచ్చు. వేసుకుంటే చక్కగా కలిపేసి పెట్టుకుంటే మనం సరిపోతుంది. ఇదేనండి గిన్నె. మనకి ఇది వరకు అయితే సామాన్లు అమ్మే చోట దొరికాయి, ఇప్పుడు అన్ని చోట్ల, ఇప్పుడు డీమార్ట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి, చక్కగా తెచ్చుకోవచ్చు. పెద్దవి కూడా ఉన్నాయండి, కాకపోతే వీళ్ళ ఇంట్లో చిన్నదే ఉంది. దాన్ని చక్కగా మనం క్లీన్ చేసేసుకోవచ్చు. ఇదైతే నాన్ స్టిక్ అండి, 2 రకాలు ఉంటాయి, మామూలుది ఉంటుంది, నాన్ స్టిక్ కూడా ఉంటుంది. మీరు దేన్ని చూస్ చేసుకుని తెచ్చుకోవాలనుకుంటే అది తెచ్చుకోవచ్చు. కాకపోతే బాడీ స్ట్రాంగ్గా ఉన్నది తెచ్చుకోవాలి. అంటే గట్టి మందంగా ఉన్నది తెచ్చుకుంటే మనకి బాగా కుక్ అవుతాయి అన్నమాట. ఎందుకు పలుచగా ఉన్నాయనుకోండి తొందరగా కలర్ వచ్చేస్తాయి, కానీ లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటాయి, సరిగ్గా కుక్ అవ్వదు. అదే మనకి ఇలాగా మందం ఎక్కువగా ఉన్నాయి తెచ్చుకున్నాం అనుకోండి, లోపలంతా కూడా కుక్ అయ్యి మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు క్లీన్ చేసేసిన దాన్ని చక్కగా దీనికి ఒక స్టిక్ కూడా ఇస్తాడండి. వీళ్ళకైతే మిస్ అయిందంట, టూత్ పిక్తో తీశారు. చక్కగానే ఇది క్లీన్ చేసాం కదా, ఫ్రీ హీట్ చేసేసుకుని చక్కగా అదంతా వాటర్ అంతా పోయిన తర్వాత మనం ఏం చేయాలంటే, మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పిండి, ఆ పిండితోటి మనం కొంచెం కొంచెం వేసేసుకోవాలి. వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ గుంటూరులో అయితే అడుగడుక్కి ఒక్కొక్క బండి ఉంటుందండి గుంట పునుకులది. చాలామంది ఎక్కువ ఇష్టపడతారు. అందులోకి టమాటా చట్నీ, ఆ టమాటా చట్నీలోకి ఆ పచ్చి కొత్తిమీర వేయించేటప్పుడు కాకుండా చేసిన తర్వాత కొంచెం యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి కాంబినేషన్ అదే చట్నీ, కొంచెం కారపొడి అయినా కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అనమాట. టమాటా చట్నీ మాత్రం మంచి కాంబినేషన్ దీనికి. ఓకేనా? అయితే ఆయిల్ వేసేసుకుని, ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది, నిండుగా అయితే వేసుకోవద్దు. హాఫ్ అయినా 3/4 అయినా వేసుకోండి. ఎందుకంటే మళ్ళీ పొంగి పక్కకి వచ్చి మళ్ళీ పక్కదాన్ని డిస్టర్బ్ చేస్తుంది అనమాట. అందుకని 3/4 వేసుకోండి, సరిపోతుంది. సరిపోయిన తర్వాత పొంగుతాయి కదా మనకి, అప్పుడు కొంచెం పైకి వస్తాయి అన్నమాట. కాబట్టి చక్కగా ఒక స్పూన్ సహాయంతో కొంచెం కొంచెంగా అన్నిటిలో ఫిల్ చేసేసి చక్కగా సిమ్లో పెట్టుకుని వండుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఓకే కుక్ అయినాయి అని అనుకున్నప్పుడు మనకి తెలుస్తుంది కదా, చక్కన పక్కన లేయర్ కనిపిస్తుంది మనకి, దిబ్బరట్టు లెక్క అనమాట ఇది. మనం టూత్ పిక్ కానీ వాళ్ళకి స్టిక్ ఇస్తారు, అది లేకపోతే టూత్ పిక్ కానీ లేదు అని అంటే ఫోక్తో కానీ మనము తీసుకోవాలి. చూసారా, సిమ్లో మాత్రమే ఉంచాలి. చక్కగా చూడండి, మా చుట్టాలు ఉండే ఆపోజిట్లో చూపిస్తున్నాను, వాళ్ళు ఉండేది అపార్ట్మెంట్స్. ఇదంతా కూడా ఇండివిజువల్ హౌసెస్ అనమాట. అసలు ఎంత బాగున్నాయంటే నిజంగా చాలా ప్లెజెంట్గా అనిపించింది నాకు. అంటే గందరగోళం అయితే ఏమీ లేదు, చాలా డీసెంట్ ఏరియా అనమాట. ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టైం కానీ మేము 2 డేస్ అయితే ఉన్నాము. ఇంకా పిల్లలు సైకిల్ దొక్కుకోవడం, హాలిడే అని చెప్పాను కదా నేను, సైకిల్ తొక్కడం. ఈవినింగ్ మార్నింగ్ టైంలో అయితే పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరూ కూడా చక్కగా వాకింగ్ చేసుకుంటూ భలేగా సందడి సందడిగా అనిపించింది. బాల్కనీలో కూర్చుంటే టైంపాస్ అయిపోయింది మాకు, అంత బాగుంది. ఎంత బాగున్నాయంటేనండి అసలు హౌసెస్ ఒక్కదాని మించి ఒక్కొక్కటి ఉన్నాయి. ఏంటంటే చాలా డీసెంట్గా అనిపించింది నాకు. ఓకే, ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ కుక్ అయిపోయినాయి, తిరగేస్తారు. ఆ గ్యాప్లో తిరగవేస్తారు. ఆ టూత్పిక్తో చేశానని చెప్తున్నారు నాకు. తర్వాత చాలా క్రిస్పీగా వచ్చిందనమాట. అదిగోండి చూడండి, చాలా క్రిస్పీగా వచ్చింది లేయరు, లోపల కూడా కుక్ అయిపోయింది. టైం టేకింగ్ అండి కొంచెం, ఎందుకంటే చాలా సిమ్లో ఉండాలి. ఎక్కువ మంది ఉన్నప్పుడు అంటే కొంచెం కష్టమే అవుతుంది. ఇలాగ చేసేసాక కొంచెం టమాటో చట్నీ చెప్పాను కదా, కొత్తిమీర కొంచెం ఫ్రెష్ అది కట్ చేసి వేసుకోవాలని అది సర్వ్ చేసేసుకుంటున్నాం. ఇంకా గుంట పొంగనాలంటే అందరికీ సరిపోవని కొంత పిండి తీసి ఆ పిండితో బాండీ పెట్టి పునుగులు వేసేసారు. పునుగులు వేసేసిన తర్వాత చక్కగా ఏమంటే అవి ఇవి కూడా పిల్లలకి సర్వ్ చేసేసామన్నమాట. కొన్ని అవి కొన్ని ఇవి వేసేసి పిల్లలకి పెట్టేస్తే వాళ్ళు హ్యాపీగా తినేశారు. తినేసిన తర్వాత ఇంకా ఎవరికి నచ్చిన వాళ్ళు అయితే ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, ఐస్ క్రీమ్ ఉంది, కేక్ ఉంది, చాలా ఉన్నాయన్నమాట. చుట్టాలింటికి వెళ్తే అంతే కదండి. చాలా బాగుంది. ఇంకా చిన్ను ఎందుకో డల్గా లోపలికి వచ్చింది. ఈ నెక్స్ట్ డే మార్నింగ్ మా హస్బెండ్ అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఇంకా అక్కడి నుంచి ఇంకా విజయవాడే కదా అనేసి ఇంక వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంక నేనైతే సెండ్ ఆఫ్ ఇవ్వడానికి బాల్కనీకి వచ్చాను. ఇంకా ఆయన వెళ్ళిపోయాక ఒక్కసారి అయితే మీకు వ్యూ చూపించాను. మార్నింగ్ టైం అనమాట, ఇది 8:30 అవుతుంది. ఇంకా ఆయన టిఫిన్ తినేసి బయలుదేరిపోయారు.
ఇంకా చక్కగా చాలా ప్రశాంతంగా ఉంది. ఎవరు ఎవరు గురించి పట్టించుకోనంత ప్రశాంతంగా ఉంది. ఓకేనండి. చిన్ను వాళ్ళు ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత చక్కగా ఈరోజు వచ్చి చిన్న చేపల కర్రీ అండి. నెక్స్ట్ డే చిన్న చేపల కర్రీను మటన్ కర్రీ చేశారు. ఇంకా తినని వాళ్ళకేమో పొటాటో కర్రీ చేశారు. ఇంకా మామూలుగా లేవండి వంటలు అయితే. ఇంకా చాలా చాలా కడుపు నిండిపోయేంత పెట్టారు. ఇంకా చిన్ను మిల్కీ వచ్చి ఐస్ క్రీమ్స్ అయితే తింటున్నారు. అరుణ్ ఐస్ క్రీమ్స్ చాకోబార్. నాకైతే చాక్లెట్ ఫ్లేవర్ అస్సలు నచ్చదు, కానీ అరుణ్ ఐస్ క్రీమ్స్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. చక్కగా తింటున్నారనమాట. ఇది ఆఫ్టర్నూను చూడండి, ఎండలు పెరుగుతున్నాయి. ఈ సమ్మర్ అయితే ఎండలు ఎక్కువగానే ఉంటాయి అని అంటున్నారు కదా. చూడాలి అంతవరకు. కాకపోతే ఎండగానే అనిపించింది నాకు. ఇంకా మనకి ఏసీలు ఉండబట్టి ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాము ఎండ టైం తెలియకుండా. చూసారా, కోతి అయితే చక్కగా గోడ మీద నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. అసలు అది ఎంత ఈజీగా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయిందంటే నిజంగా బాబోయ్, నాకైతే భయం అనిపించింది. ఏముంది, డోర్ తీసి ఉంటే ఇంట్లోకి వచ్చేస్తుంది. మాకు సేమ్ సిచ్యువేషన్ అనమాట. అంటే డోర్ తీసేసి ఉంటే ఒకసారి ఇలాంటిది పెద్ద కోతి వచ్చేసేసి చిన్ను తల దగ్గర కూర్చుంది. ఆ రోజు చాలా అదృష్టం, అసలు దేవుని కృప నిజంగా. చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఇంకా ఏదో అలా అలాగా ఆ రోజు ఆ ఇన్సిడెంట్ అయితే జరిగింది. అప్పటి నుంచి నాకు కోతులంటే చాలా భయం. మనం తలుపులు వేసుకుని ఉండాలి, అవి చాలా ఈజీగా లోపలికి వచ్చేస్తాయి, మళ్ళీ ఎదురు తిరుగుతాయి, జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్కసారి నాకు హెడేక్ వచ్చినప్పుడు చిన్ను మాత్రం నాకు చాలా సపోర్ట్ చేస్తుంది. చాలా ఎంత ఇలాంటి విషయంలో చాలా చిన్ను నాకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. తను చిన్న చిన్న చేతులతోటి ఎంత బాగా మసాజ్ చేస్తుందో నాకు. అసలు నేనైతే ట్యాబ్లెట్ కూడా వేసుకోను, అమ్మ నేను చేస్తానని చేస్తుంది అనమాట. ఆడపిల్లలంటే అంతే కదండి. అందులోకి చిన్ను ఇంకా బాగా అర్థం చేసుకుంటుంది, నాకు చాలా హెల్ప్ చేస్తుంది చిన్ను. ఆ విషయంలో నేను చాలా హ్యాపీ అండి చిన్ను విషయంకి. ఇంకా నువ్వు లేకమ్మా పడుకో నేను చేస్తాను అనని నాకు మసాజ్ చేసిందనమాట. ఇంకా అట్లా ఇంకా ఇదొక బెడ్రూమ్ అనమాట. 2 బెడ్రూమ్స్. ఇంక ఇక్కడ ఒక బెడ్రూమ్ అయితే ఇక్కడ కూడా కూర్చొని ఇక్కడ ఒక టీవీ ఉంది. ఇంకా అందరూ ఏసీ వేసుకుని కాసేపు మాట్లాడుకుంటా ఉన్నారు వీళ్ళు. పిల్లలు ఆడుకుంటున్నారు, ఫోన్ చూస్తున్నారు. ఇంకా సరేలే అనేసి పెద్దోళ్ళేమో పనులు చేసుకుంటున్నారు, వీళ్ళేమో ఇంక ఇలాగా రిలాక్స్ అయ్యారనమాట లంచ్ అయిన తర్వాత. ఇంకా చిన్ను ఇంకా హెయిర్ స్టైల్ అయితే స్టార్ట్ చేసింది. తనే ఇప్పుడు కోమ్ చేసేసుకుంటుంది. చాలా పెద్దదవుతుంది కదండి. అమ్మ నువ్వు ఎందుకు నేనే చేసావు, చిన్న చిన్నవి తను చేసుకోవడానికి ట్రై చేస్తుంది. నేనైతే చేసుకొని ఇస్తున్నాను అనమాట. ఇది ఎర్లీ మార్నింగ్ అండి, సండే మార్నింగ్. ఇది 5:30 అవుతుంది. మేము ప్రేయర్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఫిలదెల్ఫియా చర్చ్కి అయితే వెళ్తున్నాం అనమాట. మార్నింగ్ 5:30కి, 6కి ఫస్ట్ సర్వీసు. ఇంకా బయలుదేరిపోయి అందరము ఇంకా ఆటోని పిలుచుకొని వెళ్ళిపోయామన్నమాట. వర్షిప్కి వెళ్ళిపోయి ఇంకా చర్చి ఎంట్రన్స్ అండి ఇది. ఇది నాకు ఫస్ట్ టైము. అక్క వాళ్ళు అయితే వెళ్ళారు కానీ ఇది నాకు ఫస్ట్ టైము. చాలా బాగా జరిగింది వర్షిప్. మేము వెళ్ళేసరికి ఏమంటారు, అన్న ప్రేయర్ చేస్తున్నారు, స్టార్టింగ్ ప్రేయరు. ఇంకా ప్రేయర్ చూసుకొని ఇంకా చాలా మంచిగా మెసేజ్ అంతా కూడా విని హ్యాపీగా. ఇదంతా ఏసీ హాల్ అండి. ఇంకా లోపల సరిపోని వాళ్ళు ఇంకా బయట చాలామంది ఉన్నారు. ఇంకా మార్నింగ్ ఇంతమంది వచ్చారా దేవుని సన్నిధిలో గడపడానికి అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. మొదటి ప్రయారిటీ ఎప్పుడు కూడా మనం దేవునికి ఇవ్వాలి. అప్పుడు దేవుడు మన పక్షాన ఖచ్చితంగా అద్భుతాలు చేస్తాడనేది నేను నమ్ముతాను. నాకు చాలా నచ్చింది. ప్రేయర్ అంతా చక్కగా చేసుకుని 6కి వెళ్ళాం కదా, 6 to 8:30 అయింది ప్రేయర్ అంతా అయ్యేసరికి. ఇంకా మళ్ళీ మేము రెడీ మళ్ళీ బయటకు వచ్చేసేసి ఇంకా ప్రేయర్ ఆయిల్ అది తీసుకుని ఇంక ఇంటికి వచ్చేసి టిఫిన్ అది తినేసి బయలుదేరిపోయాం.